రెండు జమ జమలు అంటుంటాయి అన్నం.
అబ్బా
మా అన్నం చల్లగా ఉంటుందిలే. పంపించాము, దీని దగ్గర ఇచ్చి మళ్ళీ పంపించాను.
అబ్బా ఎక్కడెక్కడ
దాని మీనింగా
రామన్నా
అన్నం ఉంటుందా?
రామన్నా చూస్తుంటే ఎట్లా? అబ్బా అబ్బబ్బా సూపరా.
సూపర్.
బాలయ్య జై బాలయ్య పట్టియా నీకు
జై బాలయ్య.
నేనే.
దుమ్ము లేపినాడైతే సరదాగా ఎంజాయ్ చేస్తూ తింటున్నాం అయితే ఆరు కేజీల చేపలు అదిరిపోయినాయి.
చూడండి ఇట
ఏ మల్లయ్య మళ్ళా చేపలు తెచ్చాడు మల్లయ్య. బతికుండే చేపలు బతికుండే చేపలు ఎందుకండి?
దీంట్లో ఏంది?
కొరమీన్లు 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 వచ్చేయాలి వచ్చేయాలి,
తలకాయ చూపి.
జారిపోతాయి. ఏయ్ మళ్ళీ తులవ నాకు. ఏయ్ ఏయ్
నెల నెలలు నెలలు అయ్యా చూడట
ఈ చేప పేరేందో కామెంట్ చేసేయండి మీరే. వావ్
బతుకున్నది అది కూడా.
బతుకున్నది.
అన్ని పాస్ ఏడ దొరికినాయి ఆయనకి?
చేపలు చేపలు
నువ్వు డబ్బులు పెడితే ఏడైనా దొరుకుతాయి. నువ్వు ఏ ఆ పక్క ఇటు వచ్చావు.
చేపలు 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 బతుకున్నది. చేపలు చూడండి, మల్లయ్య తెచ్చినాడు. ఏంది స్వామి ఇట్లా మాటల్లో చెప్పలేకపోతున్నాం ఆనందం. ఎంత పక్కిలు, ఎన్నో సంవత్సరాలు అవుతుంది ఇంతలా పక్కి చూసి.
ముళ్ళు ముళ్ళు ఉంటావు నువ్వు, ముళ్ళు పడుతుంది.
చాలా సూపరు. కూర అయితే అదిరిపోతుందని ఇప్పుడే అనిపిస్తుంది మాకు. ఖచ్చితంగా వీడియో కంటిన్యూగా చూడండి, దుమ్ము లేచిపోతుంది.
యాడికి?
ఏంది ఎగురు డ్యాన్స్ చేస్తుంటే భరతనాట్యం వేస్తున్నాయి చేపలు.
అయ్యేది ఆట వచ్చిందా?
మల్లయ్య తాత అబ్బా అబ్బా
చూడు చూడు, అయ్యమ్మా చంపినాడే.
ఎగురుతుంది అట్టే.
చాలే
చావు సామాన్యంగా సామాన్ చావు.
అబ్బా ఏంది చేపలు ఏంది చేపలు అబ్బా అదిరిపోతున్నాయి.
సావు సావు ఏడా మంచి.
నిమ్మకాయ పసుపు వేసి బాగా ఊరబెట్టేసినాము ముక్కలు.
ఒక పక్క చేప పులుసు చేసుకుంటా, దోసకాయ అప్పుడప్పుడు ఒక ఉప్పు
ఒక పక్క దోసకాయ మధ్యలో తింటా ఉన్నాం, దోసపండు, ఫ్రెష్ నిమ్మకాయలు,
నిమ్మకాయ మామిడికాయ
నోట్లో వేసుకొని,
అల్లం తెల్లగడ్డ వేస్తున్నాడు.
అప్పుడప్పుడు ఉప్పులు తింటామంటే నందుకుంటా
ఒక్కొక్క ఉప్పు అప్పుడప్పుడు నోట్లో వేసుకొని
ఇటు నందుకోవద్దా? అయ్యే అవి మళ్ళా ఇప్పుడు కాదు. ఇప్పుడు నందుకుంటా.
అసలు మీరు అంత ఓపికగా కూర్చొని అవి రెడీ చేసి దానికి మెచ్చుకోవచ్చు మిమ్మల్ని. ఈరోజు చెట్టు కూడా వస్తుంది, పెరుగుతుందా ఇదే?
చెట్టు బాగా బలపడింది.
ఈ చెట్టు వేసి మంచి పని చేసినాడు రెడ్డి, లేకపోతే అలాంటి పోయింది.
ఒక్కరు లావుగయో
కూడా వాడిని అడిగిన అదే పని, ఏం రా ఏం.
ఇలా తెస్తున్నాము.
వాడేదో తేడాగా ఉన్నాడు. ఏంది ఈ బిగించేటప్పుడు కానీ వారం నుంచి అన్న బాధ్యతలతో మొలకెళ్తున్నాడు.
నాకెందుకు నేను వాళ్ళకంటే నేనెందుకు
చూపిందన్న అంత సౌండ్ చేస్తా చూపే. చేపల కూరలకి కావాల్సిన పదార్థాలు: ఆరు కేజీలు బుడ్డ పక్కిలు, కొరమీన్లు, వాలక చేపలు, మూడు రకాల చేపలు, ఆరు కేజీల చేపలు. తర్వాత వచ్చి టమాటాలు, ఆనియన్స్, మామిడికాయలు మామిడికాయలు అల్లం తెల్లగడ్డ పేస్టు, ఫిష్ కర్రీ మసాలా, మిరప్పొడి, పసుపు పొడి, ధనియాల పొడి,
ధనాలు ఇప్పుడు ఏదా మిస్సింగా?
అవునవును
వినాశిట్లోకి ఏం వేయాల?
ధనియాల పొడి, ఇవన్నీ వేసేస్తే ముందుగానే నానబెట్టుకున్న చింతపండు నీళ్లు రసము ఇవన్నీ కలిపి దాంట్లో పోసేస్తే కూర రెడీ.
నూనె పోసుకోవాలి నూట యాభై గ్రాములు.
కరెక్ట్గా కొలతేసినాడు రావణ. రావణ కరెక్ట్గా కొలతేసినాడు.
ఉండు ఉండు ఉండు, వేడెక్కండి వేడెక్కండి. ఫస్ట్ వచ్చి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్,
రామన్న వంట దుమ్ము లేపుతాడు ఈరోజు చూడండి. అప్పుడే గుమగుమలాడుతుంది బా వంట.
మసాలా వాసన
ఉందా?
దోరగా ఏ నాకు ఎర్రగడ్డలు వేయాల.
అల్లం వెల్లుల్లి స్టార్ట్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ దోరగా వేగిన తర్వాత ఎర్రగడ్డ వేసుకోవాలి.
ఎర్రగడ్డ అంటే ఏంటి? ఆనియన్సా?
ఆనియన్
రెండు పిడికిలు ఆనియన్స్ వేసుకున్నాం.
తమిళ?
అది ఐదు ఉందా? అర కేజీ టమాటాలు,
ఇప్పుడు బాగా రోస్ట్ అయినాక ఎర్రగడ్డలు, అర కేజీ టమోటా.
అర కేజీ టమాటాలు వేసుకున్నాం.
అదే లైట్గా తగినంత పసుపు, దాని తర్వాత వెంటనే కాసింత ఉప్పు.
బా టమాటా ఆనియన్స్ అయితే బాగా రోస్ట్ అయిపోయినాయి. వాసన కూడా గుమగుమ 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 గుమ అంటుంది. ఇప్పుడు వచ్చి పది రూపాయలు ఫిష్ కర్రీ పొడి మొత్తం వేసేద్దాం. బా ఏమన్నా ఈ దెబ్బతో పూర్తిగా వంటలు మా చేతికి అప్పచెప్పేస్తారు మా ఇంట్లో ఆడవాళ్ళు.
పది రూపాయలు పొడి ఎంతసేపు వేస్తున్నాడు.
నువ్వు కట్ చేయడం. ధనియాల పొడి కొద్దిగా,
అదే
మిరప్పొడి, ఓకే కలబెట్టుగా కలబెట్టుగా.
ఎర్రగా ఉన్నది.
మసాలాలు అదేవిధంగా ఆనియన్ టమాటాలు మొత్తం బాగా రోస్ట్ అయిపోయినాక ఈ విధంగా కలర్ఫుల్గా తయారైనాక తర్వాత వచ్చి ముందే మనం నానబెట్టుకున్న చింతపండుని బాగా పిసుకొని ఆ జ్యూస్ మట్టుకే వేసుకోవాలి.
అదే అడివి
చింతపండు రసం అంతా బాగా ఉడికాక తర్వాత వచ్చి మనం కడుక్కున్న చేపలు ఆల్రెడీ పసుపు ఉప్పు నిమ్మకాయతో బాగా ఊరబెట్టేస్తున్నాం కాబట్టి ఇంక మనం వేసేసేయడమే. వేసేసి తర్వాత మామిడికాయలు చేప ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికినాక మామిడికాయలు వేస్తే అంతా సరిపోతుంది. వాసన అయితే అదిరిపోతుంది, అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. చూద్దాం మరి క్లైమాక్స్లో ఏ విధంగా వస్తుందో. మూడు రకాల చేపలు, కొరమీన్లు, అలానే వాలగా, పెద్ద పక్కిలు. అద్భుతంగా ఉన్నాయి చేపలు అయితే. ఏడు చేపలు రక్తం మీద చేపలు కాబట్టి ఈ రోజు టేస్ట్ అయితే అదిరిపోయేటట్టున్నది. ఎప్పుడో చిన్నప్పుడు చూసాం మా చెరువులో ఈ ఇంత సైజు పక్కిలో. బా మల్లయ్య భలే చేపలు తెచ్చాడు బా. ఒక్క పక్కి తిన్నా చాలు. వేసాను. కొద్దిసేపు మూత వేసి ఉడికించుకోవాలి.
అప్పుడే వేసేస్తారు మామిడికాయ ముక్క.
బా ఏమి ఉడుకుతున్నాయి చేపలు.
ఏనా నువ్వు మందు అవుతున్నావా?
బా గుమగుమలాడే చేపల పులుసు. ఇంకా మామిడికాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, వేసేద్దాం. చేపలు అయితే ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయినాయి. ఇంకా నా సామిరంగా మామిడికాయలు వేస్తే అబ్బా అదిరిపోతుంది. గుమగుమలాడే రాయలసీమ చేపల పులుసు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఆ మామిడికాయలు వేసి ఆ చేపల పులుసులో నా సామి రంగా అదిరిపోయింది. ఇంకైతే ముక్కలు గిక్కలు మామిడికాయ అంతా ఉడికిపోయినాయి. ఇంకా మూత వేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేస్తే ఇంకా ఎన్ని చేపలు అది హైదరాబాద్ అనే రావన్న అదిరిపోతుంది రావన్న చూస్తుంటే ఎట్లున్నదన్నా?
అదే అదిరిపోతా.
అబ్బా అబ్బబ్బా
సూపర్
అదే రియాక్షన్ రియాక్షన్ ఎట్లా చూడా,
సూపరా. అబ్బా పులుసేం స్వామి అంత కలర్ఫుల్గా ఉన్నదే.
పది రూపాయలు యాక్షన్ చేయమంటే వంద రూపాయలు వంద రూపాయలు యాక్షన్ చేస్తాడు. ఉండాలి, అట్లా ఉండాలి.
అబ్బా
కానీ తింటా ఉంటాను కదా యూట్యూబ్ చూసే వాళ్ళు కూడా అదొక ఆనందంగా ఉండదు.
అబ్బా అబ్బబ్బా బాగున్నదే, నోరు ఊరాలా
ఒకటే భలే ఇల్లు వండుకొని తింటారు, భలే మసాలా వేస్తాను అనుకోద్దు. వాళ్ళు కూడా నోరు రాలా
సూపరు సూపర్.
సూపర్.
చాలే,
ఎక్కువ తినాలా.
నేను దండిగా ఉన్నారు కాబట్టి కావాలి.
లే ఇంకా క్యారీలో ఉంది అన్నం, క్యారీ కూడా ఉంది.
అవును అవును, వాళ్ళు తెచ్చుకుంటారు కదా మలయాళ.
దగ్గర పెట్టిన ప్లేటా అదే పులుసు చేసేదాన్ని సరే గంట పెట్టుకో.
అడిగి తెచ్చుకో, గ్లాస్ వేసుకునేది తక్కువ కాలిపోతుంది.
స్వామి నోటి ఫైవ్ స్టార్ హోటల్ కూడా లేదు బా ఈ చేప రుచా.
అబ్బా అదిరిపోయింది, సూపర్ ఫ్యాంటాస్టిక్.
సూపర్, ఫెంటాస్టిక్, మార్వలెస్.
అంతా వంట వంట మనిషి వంట మనిషిదే.
ఎందుకు అలవాటు రెండు మూడు.
శివ డాడీ కావాలా?
సగదేవా డాడీకి అంట.
వచ్చి
అన్నా నమస్తే, చెప్పన్నా ఎవరన్నా?
వేడి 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 వేడి
అన్న ఎంత కావాలన్నా, ఎక్కడ కావాలన్నా?
వేడి వేడి వేడి
ఎప్పుడు కావాలన్నా?
వేడి వేడి.
మూడింటి మూడింటి తోలి నాకు రెండింటి పక్కన ఉండాలి, రెండింటి పక్కన కావాలి.
బా మామిడికాయ మామిడికాయ వేడి వేడి
అన్న యూనిట్ యూనిట్ కావాలన్నావా?
వేడి వేడి.
కోటరికే తోటకుండా అదేతో నీకు కోట పడిస్తా అంటే ఇంక ఇబ్బంది ఇబ్బంది ఉండవు.
నాకు వద్దులే ముందే.
నీకెవరు ఇచ్చారు ఫస్ట్?
అంతేనా?
దానా నాగరాజన్న
బాబాకి బాబాయింది బాబాయింది సరే బాబాయింది గ్లాస్ పడకనది.
బాలు బాలు ఉండు బాలు, నీకే బాలు కొంచెం ఒకరు ఫెయిల్ అవ్వాలి అయితే ఇవి అది ఇప్పుడు మా భార్య.
బాగాలేదు కానీ ఈరోజు బాగుంది.
మళ్ళీ ఎప్పుడా?
మొన్న ఎప్పుడా?
నేనేదో బాబాయ్తో మాట్లాడతాను అనుకో.
బాగుండేది లేదు వీడియోలో చెప్ప సింబల్
నా పండు ఊడిపోతుంది, అది కూడా పడిపోతుంది.
సూపర్గా ఉన్నది,
సూపర్గా ఉన్నది.
కానీ
అమోఘం.
నోట్లో పెట్టి కరిగిపోతున్నది.
ఆడవాళ్ళకి మార్కులే పోయినాయి.
నెక్స్ట్ చిన్నగానే
కలిపోతుందిలే. రెండు జమ జమలు అంటుంటాయి అన్నం.
అబ్బా.
మా అన్నం చల్లగా ఉంటుందిలే.
మళ్ళీ తాతకి ఇప్పుడు తినిపియాలి.
బాలయ్య రావద్దా? బాలయ్య రావద్దా?
అబ్బా అదిరిపోయింది.
జై జై బాలయ్య. పంపించాము, దీని దగ్గర ఇచ్చి మళ్ళీ పంపించాము.
అబ్బా. ఉమ్, చకరక. బాలయ్య జై బాలయ్య పట్టియా నీకు.
జై బాలయ్య.
బాలయ్య.
ఎవరికి బాలయ్య?
పులుసు ఏంటి బా?
ఆ,
పులుసు ప్రైవేట్ పులుసు మాడికే తప్ప ఇంకేం వద్దు నాకు, ముక్కలు వద్దు.
సూపర్ ఫ్రెండ్స్, ఎక్సలెంట్ గా చేశాడు మా కిరణ్ అన్న.
మార్కెట్ దెబ్బలు.
సూపర్.
మీకు ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి.
మల్లయ్యకి జిందాబాదు, కిరణ్కి జిందాబాదు.
మీకు ఇక్కడికి వచ్చారంటే చేసి పెడతాడు మా కిరణ్ అన్న.
నేనే దుమ్ము లేపినాడైతే.
నేనే. అలా మొత్తుకోవాలా?
అబ్బా పిల్ల పిల్ల సరదాగా ఎంజాయ్ చేస్తూ తింటున్నాం అయితే ఆరు కేజీల చేపలు అదిరిపోయినాయి క్రీమ్ క్రీమ్గా.
నా ఫ్రెండ్కి ఒకటి పంపించామన్నా ఈడియా.
చాలే, నేను ఎత్తి మళ్ళీ పోజు కానీ.
స్టాప్ చేయి.
అంతే దాని మీనింగ్.
ఏంది నా ఒక హౌస్కి చేసినాడు, ఇలా చేసినాడు.
రామన్నా.
అన్నం ఉంటుందా?
బాగున్నదా?
అన్నం పెట్టుకోలేదు.
సూపర్ ఉన్నది.
ఒక్కరు వేసుకున్నాడు ఇప్పుడు ఆడి ఇంటికి పోయి ఆదరేస్తాడు.